Nandyal జిల్లా బండి ఆత్మకూరు మండలంలోని టుడే టీవీ విలేకరిపై తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ నాగకృష్ణారెడ్డి దాడి చేయడాన్ని నిరసిస్తూ బండి ఆత్మకూరు బస్టాండ్లో సిపిఎం పార్టీ సిఐటి వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు, శ్రీశైలం నియోజకవర్గం ఎస్డిపిఐ పార్టీ నాయకులు మరియు బండి ఆత్మకూరు మండలంలోని పాత్రికేయులు అందరూ కలిసి బస్టాండ్ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ టుడే టీవీ విలేకరిపైన అన్యాయంగా దాడి చేసి చెప్పుకోలేని విధంగా బూతులు తిడుతూ దాడి చేయడం హేయమైన చర్య అని పేర్కొన్నారు. అంతేకాకుండా బాధ్యత విలేకరి స్టేషన్లో ఫిర్యాదు చేయగా దాడి చేయబడిన వారు అన్యాయంగా ఆంజనేయులపైన కౌంటర్ కేసులు దాఖలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ఉన్నత అధికారులు న్యాయ అన్యాయాలను పరిశీలించి తగిన న్యాయం చేయాలని వారు కోరారు. అనంతరం బండి ఆత్మకూరు బస్టాండ్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చారు. అనంతరం కౌంటర్ కేసును రద్దుపరచాలని వారు డిమాండ్ చేశారు.
మరి ప్రజల కోసం, అదేవిధంగా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్న యూట్యూబ్ విలేకరి ఆంజనేయులు గత కొన్ని సంవత్సరాలుగా ఈ మండలంలో ప్రజా సమస్యలను వెలికితీయడంలో ముందున్నాడు. అందులో ప్రధానంగా మరి రైతాంగ సమస్యలు కానీ, మరి రైతులు పడే ఇబ్బందులు కానీ, అదేవిధంగా స్థానిక ప్రజలు అది ఏ సమస్య అయినా వెలుగుతీసి ప్రజలకు ప్రభుత్వానికి చేరవేసే విలేకరిపై దాడి చేయడం సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం. సభ్య సమాజం సిగ్గుపడేలా ఈరోజు ఈ అరెస్టు మరి నిజంగా తెలుగుదేశం పార్టీ కన్వీనరు మరి ఆయన అమాయకుడు కాదు, అడ్వకేటు, లాయరు, మేధావి. మరి సభ్య సమాజంలో ఇలాంటి పనులు చేయకూడదు. అదేవిధంగా మరి ఈరోజు దాడి చేయడమే కాకుండా బూతు బండబూతులు తిట్టి ఆంజనేయులు గాయపరచడం జరిగింది. మరి గాయపరిచిన వెంటనే ఆంజనేయులు గారు మరి ఇక్కడ స్థానికంగా ఎస్ఐని, సిఐని కలవడం జరిగింది. మరి ప్రత్యక్షంగా మరి అనేక మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో దాడి చేయడం మరి ఈ సమాజం తలదించుకునేలా జరిగింది. మరి అరెస్టు చేయడంలో, కేసు పెట్టడంలో ఎందుకు జాప్యం జరిగిందని మేము ప్రజా సంఘాలుగా అడుగుతున్నాం. ఈరోజు కౌంటర్ కేసులు ఎందుకు నమోదు చేయాల్సి వచ్చింది మరి అడుగుతున్నాం. నిజంగా న్యాయంగా చట్టబద్ధంగా మరి దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి, శిక్షించాలని కోరుతున్నాం. ఈరోజు ప్రజా సంఘాలే కాకుండా మరి ఆంజనేయులు గారు వ్యక్తిగతంగా మరి సేవ తన కుటుంబ పని చేస్తూనే ప్రజలకు సేవ చేయాలి. మన మండలంలోని ప్రజలకు అనేక రకాలుగా అనేక సమస్యలను వెలికితీసి అనేక సమస్యలు ప్రజల దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈరోజు ఓంకారం రోడ్డు కానీ, అదేవిధంగా మట్టి త్రవ్వకాలు జరిగిన అవినీతి కానీ వీటిని వెలికి తీస్తే అంటే దాడులు చేయడమా, ప్రశ్నిస్తే దాడులు చేయడమా, ఇది సమంజసమేనా అడుగుతున్నాం. కాబట్టి ఇప్పుడైనా స్థానిక అధికారులు మరి ఎస్పీ, సిఐ స్థానికంగా ఉండే వాళ్ళందరూ వెంటనే అరెస్ట్ చేయాలి. కేసు కౌంటర్ కేసు ఎందుకు నమోదు చేయాల్సి వచ్చింది మేము అడుగుతున్నాం. ఈ కేసును మరి వెంటనే ఎత్తివేయాలని కోరుతూ సిపిఎం పార్టీగా ఇటువంటి దాడులను వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాం.
యూట్యూబ్ విలేకరి ఆంజనేయులపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజలకు, ప్రభుత్వానికి, అందరికీ సత్యము ఏ విధంగా ఉంటుందో ఆ సత్య వార్తలు రాసినప్పుడు దాడులు చేయడం సిగ్గుచేటు. ఎందుకంటే ఇలాంటివి జరగకూడదు అని కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రజ ప్రజల కోసము ప్రభుత్వానికి, ప్రభుత్వం మంచి పనులు చేస్తే ప్రజల్లోకి తీసుకువెళ్ళేది విలేకరులు, ఛానల్స్, మీడియా. కానీ ప్రజలకు అవగాహన కల్పిస్తుండేది కూడా మీడియా, ప్రజలకు తెలియజేసేది. కాబట్టి ఖచ్చితంగా ఈ దాడిని మేము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఇది ఒక గొడ్డలి గొడ్డలి పెట్టు లెక్కట ఉన్నది. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో అందరం ఉన్నాము. ఈ దేశము ప్రతి భారతీయ భారతీయుల హక్కు. కానీ ఈ ప్రజాస్వామ్య దేశంలో మనం ఎక్కడెక్కడ దేశాలు దేశాలు కాదు, కానీ ఈ దేశంలో ఉండి వీళ్ళు కూడా వెలికి తీసేటప్పుడు వాటిని సరిచేసి, తప్పులు ఉంటే సరి చేసుకోవాల్సింది పోనిచ్చి దాడులు చేయడం సిగ్గుచేటని మేము ఖండిస్తున్నాం తీవ్రంగా. కౌంటర్ కేసును వెంటనే, ఏ కౌంటర్ కేసు అయితే నమోదు చేశారో ఆ కౌంటర్ కేసును అధికారులు జిల్లా ఎస్పీ అధి జిల్లా ఎస్పీ సార్ గారికి, డిఎస్పీ మేడం గారికి, అలాగే సిఎస్ఆర్ గారు వెంటనే స్పందించి ఎస్ఎస్ఆర్ కూడా దీంట్లో ఉన్న వాస్తవాలను దీనిపై సమగ్ర విచారణ జరిపించి దీంట్లో కూడా ఆ కౌంటర్ కేసును కూడా ఎత్తివేస్తే వీరికి రక్షణ కవచంలా మీరు కూడా వీరి పక్షాన ఉండాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఇక్కడ విచ్చేసిన సిపిఎం పార్టీ, ఎస్డిపిఐ విలేకరులకు ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఇలా దాడి చేయడము ఇది ప్రజాస్వామ్యానికి ముప్పు. ఇలాంటి సిచ్యువేషన్ లో ఏదైతే మన శ్రీశైలం అసెంబ్లీ ఎమ్మెల్యే గారు ఉన్నారో దీనికి సంప్రదించి తగిన చర్యలు తీసుకొని వెంటనే వీళ్ళని అరెస్ట్ చేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎన్నోసార్లు ఇంతకు ముందు కూడా యూరియా గురించి ఇలాగే TDP వాళ్ళు, కూటమి ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాళ్ళకే యూరియా ఇచ్చుకుంటూ వేరే వాళ్ళకి ఏమి చేసి దానికి చెప్పినా కూడా అప్పుడు కూడా ఇలాగే ఏమి రెస్పాన్స్, తగిన చర్యలు తీసుకోవాలని సోషల్ మీడియా పార్టీ మేము కోరుకుంటున్నాం.
వెంటనే ఆంజనేయులపై కౌంటర్ కేసును వెంటనే, ఆంజనేయులపై కౌంటర్ కేసును వెంటనే.
పై దాడులు చేసిన నాయకులను కాపాడుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం ప్రజా.
వెంటనే యూట్యూబ్ విలేకరి ఆంజనేయులపై దాడిని ఖండించండి. యూట్యూబ్ విలేకరి ఆంజనేయులపై దాడిని ఖండించండి. యూట్యూబ్ విలేకరి ఆంజనేయులపై దాడిని.